పంజాబ్కు చెందిన 101 మంది రైతుల బృందం ఆదివారం మధ్యాహ్నం నాటికి ఢిల్లీకి చేరుకోవాలని ప్రయత్నిస్తోంది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
కానీ వారు ఢిల్లీకి రాకుండా Haryana Punjab Shambhu Border వద్ద కట్టుదిట్టమైన భద్రతని పోలీసులు, భద్రతా సిబ్బంది ఏర్పాటు చేశారు. శుక్ర, శనివారాల్లోనూ పోలీసులు లాఠీచార్జీ చేయడంతో రైతులు తమ పాదయాత్రని వాయిదా వేశారు. కానీ తమ డిమాండ్లకు మద్దతుగా శంభు సరిహద్దులో తమ ఆందోళనని రైతులు కొనసాగించారు. రైతులు ఢిల్లీ వైపు వెళ్లకుండా సరిహద్దులో బారికేడింగ్తో పాటు రోడ్లపై ఇనుప మేకుల్ని కూడా ఏర్పాటు చేశారు. యునైటెడ్ కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా రైతు సంస్థలు ఈ నిరసనల్లో పాల్గొంటున్నాయి. మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా 2020-21లో భారీ రైతు నిరసనల సందర్భంగా చనిపోయిన రైతుల కుటుంబాలకి నష్టపరిహారము, పంటలకి కనీస మద్దతు ధరకి చట్టపరమైన హామీ ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా 2021 నాటి లఖీంపూర్ కేరీ హింసాకాండ బాధితులకు న్యాయం కోసం రైతు సంస్థలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. రైతులు, రైతు కూలీలకి పింఛన్లు అమలు చేయాలని డిమాండ్ కూడా ఉంది. కరెంటు రేట్లు పెంచొద్దనే డిమాండ్ కూడా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చల కోసం తాము ఎదురు చూస్తున్నామని, ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందలేదని, అందుకే ఈ పాదయాత్ర చేసేందుకు సిద్ధమైనట్టుగా రైతు నాయకుడు సర్వన్ సింగ్ పంధేర్ అన్నారు.